పప్పి లోపలికి రమ్మని చెప్తున్నానా? దా ఇంగో తిను బాబు. ఆవికి దానా పొయ్యి మీద వేసాను. ఈ వర్షానికి పుల్లలు నానిపోయి చలెట్టిపోయి అస్సలు ముట్టుకోవట్లేదు. ఇప్పటికి ఎన్నిసార్లు ఊదైనా పొయ్యా. అయితే నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, ఆ తర్వాత అయితే గడ్డికి వెళ్ళాలన్నమాట. ఈ రెండు పనులు చేసుకునేసరికి ఎండ తక్కువగా ఉంటే గడ్డికి వెళ్తాను, లేదంటే ఆగిపోతాను. కొద్ది గడ్డి అయితే ఉంది, అదైతే సరిపెట్టేస్తాను. ఎండకు అసలు ఉండలేకపోతున్నాను, ఎందుకంటే వర్షం కురిసి వెళ్ళిన తర్వాత ఎండ అయితే చాలా దారుణంగా ఉంది. అందుకని చెప్పేసి పనులు అయ్యాక ఏదో ఒకటి ఆలోచిస్తాను అన్నమాట. గిన్నెలు కూడా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే పాలు తీసి పట్టుకెళ్తాం కదా, కాలేజీలు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, టీ తాగినవి ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. నేనైతే ఎక్కువ గిన్నెలు అయితే వాడేస్తూ ఉంటాను అన్నమాట. మా నాన్న అంటాడు, ఇద్దరికి ఎందుకమ్మా అన్ని గిన్నెలు అంటాడు. నాకేంటో అర్థం కాదు, ఎక్కువ గిన్నెలు అయితే వాడేస్తామాట. రెండు ఉంటాయి గిన్నెలు కాలేచుకునే ఆ డబ్బులు అయితే.
హాయ్ హనీ.
బట్టలు ఉతికేసి అయితే అన్నం అయితే తినేస్తున్నాను, ఆకలేస్తుందని చెప్పేసి. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయ్యింది. నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. నీళ్ళు అయితే పడుతున్నాను అన్నమాట. ఈ నీళ్ళు మిస్ అయిపోయాయి అనుకో మళ్ళీ రేపటి వరకు నీళ్ళు అయితే ఉండవు. వాటర్ బాటిల్లో పట్టు అయితే అలా లైన్గా పెట్టుకుంటాను. ఇంకా గడ్డికైతే ఆగిపోయాను అన్నమాట.
గంజి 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 గంజి. అమ్మ బాబాయ్ చంపేస్తుంది ఎదవా. పొద్దే అట్లా సాయంత్రం పాలు, ఇప్పుడు కాదు సాయంత్రం సాయంత్రం. నా మాట ఆలకిచ్చవా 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 ఆలకిచ్చవా? గడ్డి మెయ్యి అయితే.
మళ్ళీ వర్షం అయితే వచ్చేసేలా ఉంది. ఉదయం నుంచి అన్ని పనులు చేసుకొని గడికైతే వచ్చామాట బాప నేను. వర్షం అయితే వచ్చేసేలా ఉంది. ఎంత చల్లగా ఉన్నా సరే గాలి వేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.